నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది. మంచి వర్తమానాలు దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనల్ని మనం సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళటం మనకి ఎంతో ఆశీర్వాదం. మరి వారం అంతా కూడా ప్రార్థనలో గడుపుతూ, మరి వచ్చే వారం మంగళవారం 22, 23, 24 తారీఖులో పట్టుగుడిపాడులో మరి రక్షణ ఆశీర్వాద సభలు ఉన్నాయి. కనుక మీరు కూడా ప్రార్థించండి, మీరు కూడా పాల్గొనండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి ఈ అనుదిన ప్రార్థన వాక్య ధ్యానంలోనికి వెళదాం. కీర్తన గ్రంథం 39వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుతున్నాను. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. చక్కని మాట చెప్తూ ఉన్నారు దావీదు గారు. అయ్యా, నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. ఒక నిబంధనతో కూడిన మాట ఇది. మనం అప్పుడప్పుడు మాట్లాడే తీరు కానీ మాట్లాడే విధానంలో మనం ఏం చేస్తామంటే అనుకోని రీతిగా పాపం చేస్తూ ఉంటాం. అయ్యో, చేత్తోనో కాలుతోనో చేస్తే పాపం అయింది కదా, నోటితో ఎలా అని అనుకుంటారు. నోటితో కూడా అంటే పెద్ద చిన్న లేకుండా మాట్లాడడం కూడా పాపమే కదా, ఎదిరించడం కూడా పాపమే కదా, అందుకనే బూతులు మాట్లాడడం పాపమే కదా. అందుకనే నా నాలుకతో పాపము చేయకుండానట్లు ఒక నిబంధన తీసుకో. నీ నాలుకతో పెద్దవారిని, దేవుని యొక్క నామములో చిన్నవారిని ఎలా పడితే అలా మాట్లాడడం కూడా పాపమే కనుక అయ్యా నేను అలా మాట్లాడను అని ఒక నిబంధన తీసుకో. తర్వాత నా మార్గమును జాగ్రత్తగా చూచుకుందాం. నువ్వు ఏ మార్గానికి వెళ్తున్నావో ఏ మార్గానికి వెళ్ళకూడదు చూసుకో. అటు వెళ్ళిపోయి అయ్యా సడన్గా తెలియక ఆ పాపం చేస్తానంటే కుదరదు. నువ్వు వెళ్ళే మార్గం సరైనది కాదని నువ్వు తెలుసుకుని వెళ్ళాలి. అర్థమైందా? అటు వెళ్ళిపోయి అది జరిగింది, అయ్యో ఇటు వెళ్ళిపోయింది ఇటు జరిగింది అని. ఎందుకంటే దావీదు గారు కూడా ఆ పడక మీద నుండి లేచి మిద్దె మీదకి ఎక్కాడు, అటు ఇటు చూశాడు. మార్గం సరైన మార్గం కాదు, వేరొక స్త్రీని చూసి పాపం చేయాల్సి వస్తున్న పరిస్థితి వచ్చింది. అందుకనే నా మార్గం జాగ్రత్తగా చూసుకుందాం, ఇక నుంచైనా అలాంటి పొరపాటు చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటానయ్యా అని ఒక నిబంధన చేస్తున్నారు. ఈరోజు నువ్వు కూడా దేవునికి ఒక నిబంధన చేసుకుని పరిశుద్ధంగా బ్రతకాలని కోరుతున్నా. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు, వర్తమానం ద్వారా మాట్లాడేందుకు, అనేక మంది వింటూ బలపడుతున్నందుకు వారిని వారి కుటుంబాన్ని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.